సింగరేణి కార్మిక సమస్యల పరిష్కారంలో గుర్తింపు ప్రాతినిధ్య కార్మిక సంఘాలు పూర్తిగా విఫలమయ్యాయని టీబీజీకేఎస్ అధ్యక్షులు మిరియాల రాజ్రెడ్డి ఆరోపించారు. శనివారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గెలిచిన సంఘాలు వినతి పత్రాలు సమర్పణకే పరిమితమయ్యాయి తప్ప కార్మికుల సమస్యలను పట్టించుకున్న పాపాన పోవడం లేదని విమర్శించారు. కార్మిక సమస్యల పరిష్కారం విషయమై ఇప్పటి వరకు 14 సమావేశాలు జరగాల్సి ఉండగా కేవలం 4 సమావేశాలు మాత్రమే జరగడం గెలిచిన సంఘాల అసమర్థతకు నిదర్శనమని సూచించారు. గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు విఫలమైన నేపథ్యంలో ఈ నెల 2వ తేదీన కని విని ఎరగని రీతిలో టీబీజీకేఎస్ కొత్తగూడెం హెడ్ ఆఫీస్ ముందు మహాధర్నా చేపట్టినట్లు తెలిపారు. గతంలో మాదిరిగా కార్మికులను మోసం చేయకుండా వాస్తవ లాభాల నుండి 35% వాటాను చెల్లించాలని, ప్రతి నెల మెడికల్ బోర్డు నిర్వహించి అనారోగ్యం బారిన పడిన కార్మికులను అన్ఫిట్ చేయాలని, 10వ తరగతి పాస్ కాని డిపెండెంట్ల కేసును విజిలెన్స్కు పంపాలనే నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని, బదిలీల ప్రక్రియను పారదర్శకంగా చేపట్టాలని డిమాండ్ చేశారు. అలాగే సింగరేణి కాంట్రాక్టు కార్మికులకు 10%కి పైగా లాభాల వాటాను చెల్లించాలని కోరారు.
యొక్క వైఖరిని ఖండిస్తూ ఉంది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం. ఈరోజు సింగరేణి కార్మికులు అనేక సమస్యలను ఎదుర్కొంటా ఉన్నారు. ప్రతి సంవత్సరం రావాల్సినటువంటి లాభాల వాటా విషయంలో కూడా ఈరోజు కార్మిక వర్గం మళ్ళీ పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఏర్పడింది. అందుకే మొన్న సెప్టెంబర్ 2న తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం లాభాల వాటాను లాభాలు ప్రకటించాలి యాజమాన్యం, దానిపైన ప్రభుత్వం లాభాల వాటాను కూడా ఎంత శాతం అనేది ప్రకటించి తేదీని ప్రకటించాలనేటువంటి దాంతో పాటుగా మెడికల్కు సంబంధించినటువంటి మెడికల్ బోర్డుకు సంబంధించినటువంటి ఇష్యూస్ పైన కూడా ఈరోజు కొత్తగూడెంలోని హెడ్ ఆఫీస్ ముందు ధర్నా చేపట్టడం జరిగింది. ఆ ధర్నాలో పాల్గొన్నటువంటి టీబీజీకే శ్రేణులకి కార్మిక వర్గానికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నది. ఈరోజు సింగరేణిలో లాభాల వాటా ఒక 28, 25 రోజులు ఉన్నటువంటి పండుగకు ముందు ఇవ్వాల్సింది ఇప్పటి వరకు ప్రకటించలేదు. గతంలో ఇచ్చినటువంటి 33%ని 35%కి పెంచి పంచాలి అనేటువంటి డిమాండ్. అంతేకాకుండా గత సంవత్సరం ఏదైతే 33% అని చెప్పి 16.9%న్నే పంచినటువంటి దాన్ని వ్యతిరేకిస్తూ ఈసారి వాస్తవ లాభాల మీద 35% లాభాల వాటాను పంచాలి అని, అలాగే కాంట్రాక్ట్ కార్మికులకు కూడా పెద్ద ఎత్తున వాళ్లకు ఇవ్వాలని 10%కంటే పైన పంచాలి అనేటువంటి డిమాండ్ తోటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ధర్నా చేయడం జరిగింది. దాంతో పాటుగా మెడికల్కి సంబంధించినటువంటి మెడికల్ బోర్డులు అనేటువంటి గత 6 నెలలుగా దాదాపుగా ఇప్పటి వరకు కూడా పెట్టలేదు. మొన్న కొంచెం ఏదైతే హయ్యర్ సెంటర్కి పోయిన వాళ్ళకు పెట్టినటువంటి దాంట్లో కూడా 9% మాత్రమే ఇన్వాలిడేషన్ అయినటువంటి సందర్భంలో సింగరేణి కార్మిక వర్గం అంతా ఆందోళన చెందుతుంది. అసలు సింగరేణిలో మెడికల్ బోర్డులు ఉంటవా? ఉంటే ప్రతి నెల పిలుస్తారా? పిలిస్తే ఎంత మేరకు ఇన్వాలిడేట్ అవుతారు. అంటే గతంలో చూసినటువంటి దానికి ఇప్పుడు చూసినటువంటి దానికి చాలా తేడా వస్తుంది. కాబట్టి గతంలో లాగా ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, తీవ్రమైనటువంటి జబ్బులతో బాధపడుతున్నటువంటి చాలా కాలం నుంచి డ్యూటీ చేయనటువంటి వాళ్ళందరినీ కూడా అన్ఫిట్ చేయాలి అని అడుగుతున్నటువంటి దాంట్లో ఈరోజు 9% అనేటువంటిది చాలా బాధ కలిగించినటువంటిది. దీంతో పాటుగా ఈరోజు గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు ఒక వినతి పత్రాలకు మాత్రమే పరిమితమైనవి తప్పితే సమస్యలను పరిష్కరించేటువంటి దిశలో లేవు అనేటువంటిది అర్థమవుతున్నది. ఈరోజు ఎప్పుడు పోయినా వారానికి ఒక వినతి పత్రం ఇచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు, కానీ ఏది కూడా ఒకటి కూడా కార్యాచరణలోకి రాలేదు అనేటువంటిది. ఏఐటీసీ ఇచ్చినటువంటి 47 హామీలు అయితేంది, అలాగే ఐఎన్టీయూసీ ఇచ్చినటువంటి 6 హామీలతో పాటుగా ఇతర హామీలు అయితేంది. ఎన్నికల సందర్భంగా అయితే 35 నుంచి 40 సంవత్సరాలకు కార్మికుల యొక్క డిపెండెన్స్ వయో పరిమితి పెంచినరో దాంట్లో ఈరోజు చూసినట్లయితే ఆ సర్క్యులర్లో ఎస్ఎస్సి రెగ్యులర్గా చదవనటువంటి డిపెండెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళను ఖచ్చితంగా విజిలెన్స్కు పంపాలి అనేటువంటిది ఆ సర్క్యులర్లో మెన్షన్ చేయడం వలన ఈరోజు గని అధికారులు కానీ గని యాజమాన్యం కానీ ఈ అబ్బాయి వాళ్ళ కొడుకే అని చెప్పినప్పటికీ నమ్మినప్పటికీ కూడా ఖచ్చితంగా విజిలెన్స్కు పంపడం వల్ల అన్యాయం జరుగుతుంది. అంటే మారు పేర్ల మార్పిడి చేస్తామన్నటువంటి హామీ ఇచ్చినటువంటి ఈ సంఘాలు పార్టీలు ఈరోజు మారు పేర్లకు ఉన్నటువంటి వాళ్ళను ఖచ్చితంగా విజిలెన్స్కు పంపి ఈరోజు తీసుకునేటువంటి ఉద్యోగంలో తీసుకునేటువంటి పరిస్థితికి నెట్టబడింది. దాన్ని వ్యతిరేకించకపోవడం అనేది చాలా బాధాకరం.
మీడియా సమావేశంలో టీబీజీకేఎస్ నాయకులు మాదాస్ రామ్మూర్తి, నూనె కుమ్రయ్య, పర్లపల్లి రవి, చిలుపూరి సతీష్, జాయిద్ పాషా, చిలుకలపల్లి శ్రీనివాస్, రమేష్, సంపత్, సురేందర్, మురళి, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.